Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి వ్యవసాయ మార్కెట్లో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. మార్కెట్లో రైతులకు అందుతున్న సదుపాయాలు, కొనుగోలు విధానం, ధరల నిర్ణయం, తూకాల్లో పారదర్శకత వంటి అంశాలపై ఎమ్మెల్యే అధికారుల వద్ద నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మార్కెట్లో నెలకొన్న సమస్యలపై రైతులతో నేరుగా మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. తూకాల్లో అవకతవకలు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని, రైతులకు నష్టం కలిగించే విధంగా ఎవరైనా వ్యవహరిస్తే సహించేది లేదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. మార్కెట్ యార్డులో శుభ్రత లోపాలు, మౌలిక సదుపాయాల కొరత ఉన్న ప్రాంతాలను ఎమ్మెల్యే స్వయంగా పరిశీలించారు. తక్షణమే సమస్యలను పరిష్కరించాలని, రైతులకు అనుకూలంగా మార్కెట్ నిర్వహణ ఉండాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. రైతుల కష్టాలను అర్థం చేసుకుని ప్రభుత్వం వారి వెంటే ఉందని, కావలి వ్యవసాయ మార్కెట్ను ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హామీ ఇచ్చారు.
రెండు పంటలను కాదు, మా రైతులు స్టోర్ చేసే సిస్టమ్. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఒకప్పుడు కూట్లు అందుకని పొలంలో అమ్మేస్తున్నారు వాళ్ళు అట్లా. దానికోసం ఇప్పుడు మేము ఈ గోడౌన్స్ అన్ని ఎంత గోడౌన్స్ అన్ని మా వాళ్ళు చూసారా? గోడౌన్స్ అవునా, మీకు జంగిల్లో తీపించుకోవాలి, మామూలు రాదు.
సుమారు లక్షలు మొత్తం
పదకొండు
ఈజీ ఆరున్నాయి సార్. మొత్తం
సివిల్ సప్లైస్ వాళ్ళు ఒకటే, ఇది ఇంకొకటి హౌసింగ్ వాళ్ళు,
హౌసింగ్ వాళ్ళు మనకు
హౌసింగ్ వాళ్ళకి ఏది ఇచ్చారు అంటే మన అగ్రికల్చర్ గోడౌన్స్ కదా, దీని హౌసింగ్ వాళ్ళకి
గోడంలో రైతు బంధు వాళ్ళు వస్తున్నాం సార్. మేము ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు గాను తొంభై ఎనిమిది
ఓన్లీ తొంభై ఐదు మందికి
ఈ పేమెంట్ సార్
స్టాకే ఆరు నెలల వరకు రెండు లేదు, ఆరు నెలల తర్వాత
లేదు. నూట ఎనభై రోజుల వరకు లేదు సార్. నూట ఎనభై రోజుల నుంచి పన్నెండు గంటలు ఆ మాత్రం అవుతుంది.
డైరెక్టర్లు అంతా రండి. అగ్రికల్చర్ మార్కెటింగ్లో ఉండేటువంటి కొరత ఏందనేది మీకు తెలియాలి.
గ్రామాల్లో నేను మీటింగ్ పెట్టి మీకు నాకు తొందరగా ఇప్పుడు అన్ని గ్రామాల్లో ప్రచారం ఏం జరిగిపోయింది, మార్కెటింగ్లో సిమెంట్ తారు మట్టి రోడ్లు వచ్చినాయి అంటే ప్లాట్ఫారాలు ఏడున్నాయి? మార్కెటింగ్ యార్డ్ నెల్లూరు జిల్లాలో మనదే పెద్దది.
ఆ. అడిగే స్వామి నువ్వు.
కాదు కదా, రైతులు స్టోర్ చేసి మామూలు.